ముందుగా నా దేవాది దేవుడు కోట్లాది వందనాలు. ఎన్ని వందనాలు చెప్పినా తనివి తీరదు. Praise the lord. అందరికీ వందనాలు. బాగున్నారా? ఈ దినము, ఈ సమయము దేవుడు ఏర్పాటు చేసిన దినముగా, ఈ సమయము దేవుని ఏర్పాటు చేసే ఈ సమయముగా, మరి ఈ సమయంలో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు క్రైస్తవుల కోసము దేవుడు నాలో ఉంచి ఉన్న ఆత్మలో ఉన్న భారాన్ని తన ఆత్మతో మాట్లాడాలని క్రైస్తవుల కోసం ముఖ్యంగా ఆశ కలిగి ఉన్నాడు. అయితే దేవుడు ఆలోచన ఏంటంటే ప్రతి ఒక్కరూ మారు మనసు పొందుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా రక్షించబడాలి, ఏ ఒక్కరూ నశించిపోకూడదని ఆశ. ఇంతకీ క్రైస్తవుల కోసమే ఎందుకు మాట్లాడుతున్నానంటే యావత్ భూప్రపంచం అంతా ప్రజలందరూ ఆయన బిడ్డలే. ఎందుకంటే అందరికీ ప్రభు అయి ఉన్నాడు, అందరిలో ఉన్నాడు. నేను చాలా వీడియోలు పెట్టాను యూట్యూబ్లో, మీరు Brother shailesh Paul videos చూడండి. అయితే అందరికీ ప్రభు అయిన దేవుడు, అందరిలో ఉన్న దేవుడు, నేను ఒకనొకప్పుడు అన్యుల్లో ఉండేవాడిని. హైందవ కుటుంబంలో పుట్టి పెరిగి ఆర్ఎస్ఎస్ వారితో చేతులు కలిపి బీజేపీలో ఉండి బీజేపీ మండలం ప్రెసిడెంట్ చేశాను. వారే నాకు మల్లిబాబు అని నామకార్థం పెట్టారు, పేరు బాబుగా, మల్లిబాబుగా. నా పేరు దుర్గా మల్లికార్జునరావు. ఏది ఏదైనా నిజమైన దేవుణ్ణి, సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నాను. తెలుసుకున్నాక తన బిడ్డగా, తన సాక్షిగా ఈ దినము దేవుడు తన పాత్రగా నన్ను నుంచోబెట్టిన నా దేవాది దేవుడికి కోట్లాది వందనాలు. నా యూట్యూబ్ ఛానల్లో కూడా నా పూర్తి సాక్ష్యం పెట్టాలనుంది. పూర్తి సాక్ష్యం పెడతాను, ఒక దినం పూర్తి సాక్ష్యం లైవ్లోకి వచ్చి పెడతాను, అందరూ వినండి. అయితే ఇప్పుడు కేవలం క్రైస్తవుల కోసం ఎందుకు చెప్తున్నానని ఇంకా దేవుణ్ణి తెలియని వారు ఆలోచించవచ్చు. కానీ అన్యుడిగా ఉన్న నేను తెలుసుకున్నాను కనుక నేను ఎలా బ్రతకాలో దేవుడు చెప్తున్నాడు. రేపు ఉదయం మీరు కూడా దేవుణ్ణి తెలియని మీరు, ఇంకా అన్య జనుల్లో ఉన్న మీరు, అన్యజనులు అంటున్నామని మీరు అనుకోకండి, బైబిల్లో ఉంది. మార్కు సువార్త పదకొండు పదిహేడులో ఉంది. మార్కు సువార్తలో పదకొండు పదిహేడో అధ్యాయం పదకొండో అధ్యాయం పదిహేడో వచనంలో ఉంది.
నా మందిరము సమస్తమైన అన్యజనులకి ప్రార్థనా మందిరము అనబడెను. ఇది కేవలము అందరికీ ఉన్న ప్రభు అందరినీ రక్షించుకుంటూ వస్తున్నాడు. నన్ను రక్షించాడు, రేపు మిమ్మల్ని కూడా, ఇంకా దేవుణ్ణి తెలియని వారు ఈ వీడియో చూస్తే మిమ్మల్ని కూడా రక్షించడానికే దేవుడు ఉన్నాడు. కానీ ఈ దినము క్రైస్తవులుగా మారిన దేవుని ప్రేమను తెలుసుకున్నవారు, దేవుడి చిత్తాన్ని తెలుసుకున్న వారు ఎలా బ్రతకాలో దేవుడు చెప్తున్నాడు. బ్రతికితే వారికి ఏమున్నదో దేవుడు మాట్లాడుతున్నాడు. బ్రతికి దేవుడి చిత్తాన్ని నెరవేరుస్తూ దేవుని యందు భయభక్తులతో జీవించే వారికి భూమి మీద తోడుంటాడు, వారి అక్కర్లన్నీ తీరుస్తాడు, వారు నిద్రించాక పరలోక రాజ్యం కూడా ఇస్తాడు. కానీ క్రైస్తవుల్లో మూడు రకాల ఆలోచనలు కలిగి బ్రతుకుతున్న వారు ఉన్నారు. ఈరోజు మాట్లాడాలని ఆశ. వీలుంటే నేను నెక్స్ట్ వీడియో కూడా పెడతాను, శ్రద్ధ కలిగి వినండి. ఎందుకంటే ఈరోజు అన్యులుగా చూస్తున్న మీతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. రోమాపత్రిక మూడో అధ్యాయం, మీరు బైబిల్ గ్రంథం ఉంటే చదివించుకోండి. రోమాపత్రిక మూడో అధ్యాయంలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో ఉంది. యూదులకైనా దేవుణ్ణి, అన్యజనుడికి దేవుణ్ణి కాదా అంటున్నాడు. అన్యజనుడికి కూడా దేవుణ్ణే అంటున్నాడు. అంటే మీకు కూడా ఆయనే దేవుడు, సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుడు ఒక్కడే, ఆయనే యేసు ప్రభు. ఎఫెసీయులు నాలుగో అధ్యాయం మొట్టమొదటి వచనం నుంచి నా ఆరు వచనాలు చదువుకోండి. దేవుడు ఒక్కడే ఉన్నాడు, ఆ ఒక్కడే నీలో ఉన్నాడు, అది గుర్తుంచుకో. గుడి గోడల్లో లేడు, గుండె గుడిలో ఉన్నాడు. మొదటి యోహాను పత్రిక నాలుగు నాలుగులో ఉంది. లోకంలో ఉన్నవాడి కన్నా నీలో ఉన్నవాడు గొప్పవాడని దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకనొకప్పుడు ఆ అన్య జనుల్లో ఉన్నవాడినే, హైందవ కుటుంబంలో ఉన్నవాడినే దేవుడు మా నా యొక్క మనోనేత్రాలను తెరవ తెరవ తెరవబడి చేశాడు. మందమైపోయిన నా చెవుల్ని వినిపించే భాగ్యం, వినే భాగ్యం ఇచ్చాడు. అది దేవుని మాటలు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఈరోజు క్రైస్తవుల కోసం ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, ఓ క్రైస్తవులారా, మీరు కూడా పుట్టుకతో క్రైస్తవులు అవ్వచ్చు, కానీ మీ తాతలు కూడా ఒకనొకప్పుడు అన్యులుగా ఉన్నారేమో, వారి భక్తి బట్టే మీరు క్రైస్తవులుగా, పుట్టుక క్రైస్తవులుగా ఉన్నారేమో. ఓ క్రైస్తవులారా, దేవుణ్ణి తెలుసుకొని దేవుని యందు భయభక్తులతో ఉన్నవారులారా, దేవుణ్ణి తెలుసుకొని కొంతమంది మూడు రకాల ఆలోచనలతో ఉన్నవారికి దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. మరి క్రైస్తవుల్లో మూడు ఆలోచనలు కలిగి ఉన్నారంట. ఆ ఆలోచనలతో మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. దేవునికి స్తోత్రం. మొట్టమొదటిగా ఈరోజు క్రైస్తవులుగా బ్రతుకుతున్న ప్రతి ఒక్కరూ కూడా మీరు తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే ఒక దినం ఏదో నేను బ్యాప్టిజం తీసేసుకున్నాను, చర్చుకు వెళ్తున్నాను, కానుక వేస్తున్నాను, ప్రతి ఆదివారం వెళ్తున్నాను, చాలామంది దైవ సేవకులతో ప్రార్థన చేయించుకుంటున్నాను, లైవ్లు చూస్తున్నాను, చాలామంది మరి లైవ్లో నేను కూడా ప్రార్థన చేస్తున్నాను, చాలామంది పరిచయం అయిపోయారు, మా ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తున్నారు, నేను ఒక క్రైస్తవుడిగా ముద్రించబడ్డాను.
చాలామందికి నేను ప్రార్థన చేస్తున్నాను అనుకోవచ్చు, కానీ నువ్వు ఎలా ఉన్నావో ఒక్కసారి నువ్వు పరీక్షించుకోవాలి. ఈరోజు మూడు విషయాలు మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. అంశం ఏమిటి అంటే, క్రైస్తవులు మూడు రకాల ఆలోచనలతో క్రైస్తవులుగా ఉన్నారు. క్రైస్తవులు మూడు రకాల ఆలోచనలతో క్రైస్తవులుగా ఉన్నారు. అంటే మూడు రకాలుగా ఉన్నారు. ముగ్గురు వ్యక్తులుగా క్రైస్తవులు మూడు ఆలోచనలతో ఉన్నారు. బాప్టిజం తీసుకున్న వారే. ఈ మూడిట్లో ఎవరు రక్షించబడతారన్నది కూడా మీతో మాట్లాడతాను. ఒకవేళ ఈ వీడియో చూస్తున్న ఒక క్రైస్తవురాలుగా ఉండి, క్రైస్తవుడిగా ఉండి నీవు కానీ ఇలా ఉన్నావేమో ఒకసారి పరీక్షించుకో. దేవుడి చిత్తాన్ని నెరవేర్చి భయభక్తులతో జీవించే వ్యక్తిగా ఉంటే నువ్వు రక్షించబడతావు. మొట్టమొదటిగా నామకార్థ క్రైస్తవుడిగా నువ్వు జీవిస్తే, నెంబర్ టూ వేషధారణతో వేషధారణ ధరించుకొని అలాంటి క్రైస్తవుడిగా నువ్వు జీవిస్తే, నెంబర్ త్రీ భయభక్తులతో జీవించి క్రైస్తవులుగా ఉండి దేవుని చిత్తం నెరవేర్చే వ్యక్తిగా నువ్వు ఉంటే. ఈ మూడు విషయాలు నేను మాట్లాడుతాను. ఒకటి, నామకార్థ క్రైస్తవులుగా ఉన్నారు, వేషధార క్రైస్తవులుగా ఉన్నారు, నెంబర్ త్రీ భయభక్తులతో జీవించేవారు ఉన్నారు. ఈ నామకార్థ క్రైస్తవులు ఏమైపోతున్నారు, వేషధారతో ఉన్నవారు ఏమైపోతున్నారు, ఈరోజు దేవుని వాక్యం మీతో మాట్లాడుతుంది. అలాగే భయభక్తులతో జీవించేవారు ఏమవుతున్నారు ఈరోజు మాట్లాడుతుంది. నేను నెక్స్ట్ వీడియో మీతో మాట్లాడుతున్నాను ఇదే అంశం ద్వారా. ఈ మొట్టమొదటి వీడియో జాగ్రత్తగా కలిగి జాగ్రత్తగా చెవిగలవాడు వినుడుగా కాని మత్తయి పదమూడు తొమ్మిది ప్రకారం జాగ్రత్తగా ప్రతి మాట మీరు వినండి. సమాజంలో మనం ఎలా ఉన్నాం? క్రీస్తు ప్రేమతో మనం జీవిస్తున్నామా? క్రీస్తు మార్గములో మనం అనుసరిస్తున్నామా? క్రీస్తు పోలికగా మనం జీవిస్తూ క్రీస్తు పోలికతో ఉన్న మనము సమాజంలో ఎదుటివారికి సహాయం చేసే వ్యక్తులుగా ఉన్నామా? బాధప బాధపరిచే వ్యక్తులుగా ఉన్నామా? దోచుకున్న వారిగా ఉన్నామా? కించపరిచేవారిగా ఉన్నామా? అసూయతో ఉన్నామా? లేదు దేవుని ప్రేమతో సహాయము చేస్తూ ఎదుటివారిని క్షమిస్తూ కనికరిస్తూ సహాయం చేసే వ్యక్తులుగా ఉన్నామా అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. నెక్స్ట్ వీడియో మాట్లాడతాను, ఖచ్చితంగా వినండి.